Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే recipe ముంబై ఫేమస్ స్ట్రీట్ ఫుడ్ Vada pav. ఇంట్లోనే ఈజీగా మరియు టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. రొటీన్గా చేసుకునే స్నాక్సే కాకుండా ఇలా వెరైటీగా వడాపావ్ చేసి పెట్టారనుకోండి, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. ప్రిపరేషన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా 2 ఆలుగడ్డల్ని ఉడికించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టి ఎండు కొబ్బరి, ఒక 5 చెంచాల పల్లీలను కూడా వేసేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 3 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఒక 5-6 రెబ్బల వెల్లుల్లిని కూడా వేసేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులో ఒక చిటికెడు ఉప్పును కూడా వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన ఎండు కొబ్బరి పల్లీల మిశ్రమాన్ని కూడా మిక్సీ జార్లో తీసుకొని ఒక చెంచాడు కారం, కొద్దిగా ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టి కొద్దిగా ఆయిల్ పోసేసుకొని ఆవాలను వేసుకొని వేగనివ్వాలి. అవి వేగాక ఒక 3 పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక 2 రెబ్బల కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై అవ్వనిద్దాం. ఇవి ఫ్రై అయిపోయాక ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసి ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మిశ్రమం మొత్తం ఫ్రై అయ్యాక చిటికెడు పసుపును కూడా వేసేసుకొని ముందుగా ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకున్న పొటాటోని, సాల్ట్ని కూడా వేసేసుకొని అన్నీ కలిసే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్నాక కొత్తిమీర వేసేసుకొని స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ మిశ్రమం చల్లారేలోపు ఒక బౌల్ తీసుకొని అందులో 1.5 కప్పు శనగపిండి వేసుకొని కాసింత ఉప్పు, కొంచెం వంట సోడా వేసేసుకొని నీళ్లు పోసుకుంటూ బజ్జీ పిండి బ్యాటర్ లాగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన ఆలుగడ్డ మిశ్రమాన్ని ఇలా ముద్దలుగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టి బాండీ వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఆలుగడ్డ మిశ్రమాన్ని ఇలా బజ్జీ పిండిలో కలిపేసుకొని వడల్లా వేసేసుకోవాలి. అన్నింటినీ చక్కగా వడల్లా వేసేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా బంగారు రంగు వచ్చే వరకు ఫ్రై అయిపోయాక వీటిని అన్నింటినీ తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు బ్రెడ్ని ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ పై పెనం పెట్టి కాసేపు ఫ్రై అవ్వనిద్దాం. పావు చెంచాడు నెయ్యిని కూడా పోసుకొని చక్కగా ఫ్రై అవ్వనిద్దాం.
ఇలా ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లో ముందుగా బ్రెడ్ పెట్టుకొని పుదీనా, కొత్తిమీర చట్నీ ఒక చెంచాడు వేసుకోవాలి. తర్వాత దానిపై బజ్జీని పెట్టి పల్లీ పొడిని, కొబ్బరి పొడిని వేసేసుకొని మీద ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని పెట్టి బ్రెడ్ పెట్టేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ అయిన వడాపావ్ ప్రిపేర్ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Bye friends.